మనం ఇచ్చే బ్లౌజ్ ప్యాటర్న్స్లో క్రాస్ కటింగ్ ప్యాటర్న్ కూడా ఉంది. అయితే దీనిలో కొంచెం స్టిచ్చింగ్ ఐడియా ఉన్న వాళ్ళకైతే కనుక తెలుస్తుంది ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది. బేసిక్ గైడెన్స్ అంతా ఇచ్చామన్నమాట, ఎలా కట్ చేయాలి అనేది. అయితే కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి కొంచెం డౌట్ వస్తుంది, అంటే ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఇక్కడ ఎందుకు పెట్టారు, ఇలా ఎందుకు పెట్టారు అనేది అయితే డౌట్ వస్తుందన్నమాట. అలానే ఒక సిస్టర్కి ఒక డౌట్ వచ్చింది, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇచ్చారు, బాగుంది, ఇదంతా ఓకే, మరి దీనికి సరిపడా Shape Belt రాలేదు, చిన్నగా వచ్చేసింది, ఎందుకని అంత చిన్నగా ఇచ్చారు అని ఒక సిస్టర్ అయితే డౌట్ అడిగారు అనమాట. బాగుంది. అంటే యాక్చువల్గా ఏమవుతుందంటే ఫ్రంట్ పార్ట్లో మనకి మొత్తం అంతా మీకు చాలా ఈజీగా ఉండడం కోసం మొత్తం అంతా ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా ఇచ్చాము. దీనిలో ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్కి సరిపడా ఇక్కడ టక్సులు పెట్టామన్నమాట. అంటే స్టిచ్చింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ 3 ఇంచెస్ పీస్ తగ్గిపోతుంది. ఈ డాట్ వేసిన తర్వాత తగ్గిన 3 ఇంచెస్ ఏదైతే ఉందో ఈ బెల్ట్ పీస్లో ఒకేసారి తగ్గించి ఇచ్చామన్నమాట. మీరు డాట్ వేసిన తర్వాత Shape Belt జాయిన్ చేస్తే ఈ ఫ్రంట్ పార్ట్ లెంత్కి ఈ Shape Belt ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఇది ఒకటి. అలానే ఈ షేప్ బెల్ట్కి మనకి చివర ఈ హైట్ టక్స్లు ఇచ్చామన్నమాట. ఇంత పొడవు పెట్టుకుంటారా, నిజంగానే ఇంత వస్తుందా అని, అంటే ఎక్కువ పొడవు కాదు, మీకు ఫోల్డ్ చేసి కుట్టడానికి కన్వీనియంట్గా ఉండడం కోసం ఎక్కడి దాకా ఫోల్డింగ్ చేయాలి అనేది ఇలా ఒక టక్స్ ఇచ్చామన్నమాట. మీరు కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఎగ్జాక్ట్గా ఈ రెండు వైపులా వచ్చిన ఈ టక్స్ల వరకు ఫోల్డింగ్ పెట్టేస్తే మనకి నార్మల్గా స్టిచ్చింగ్ చేసేటప్పుడు బెల్ట్ ఎంత సైజ్ అయితే రావాలో అంత సైజ్ వచ్చేస్తుంది. ఇలాగా ఈ చిన్న చిన్న మెలకువలు కనుక తెలుసుకున్నారు అంటే మన ఈ ప్యాటర్న్తో పెట్టుకొని చాలా ఈజీగా మీరు బ్లౌజ్ని అయితే కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మీరు ఏది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కష్టపడే అవసరం లేకుండా ముందుగానే ఆ ప్రాసెస్ అంతా చేసిస్తున్నామండి ఈ ప్యాటర్న్స్లో. అన్నట్లుగా మీకు కూడా ఇలా సింపుల్గా మన ఈ ప్యాటర్న్స్ని బట్టి కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి అంటే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మన ఈ క్రాస్ కట్ ప్యాటర్న్స్ని మీరు కూడా Order చేసుకోవచ్చు.